హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ నా స్టైల్లో అంటే ఆంధ్ర స్టైల్లో ఎట్లా తయారు చేస్తారనేది చూస్తారు. ముందుగా గోంగూరని ఇంత క్వాంటిటీలో అంటే మన పెరట్లో కానీ బయట కొన్నది కానీ ఫ్రెష్ ఆకులు తీసుకుని వాష్ చేసుకుని ఒక వెజల్లో వేసి ఒక చిన్న టొమాటో పీసెస్గా కట్ చేసుకుని నాలుగు పచ్చిమిర్చి ఐదు కానీ కట్ చేసుకుని వేసుకొని కొంచెం వాటర్ వేసి కుక్ చేయాలి. ప్రాన్స్ ఒక కేజీ తీసుకుంటే మనం వాటిని క్లీన్ చేసి వాళ్ళే ఇస్తారు. క్లీన్ చేయగా హాఫ్ కేజీ కానీ ముప్పావు కేజీ కానీ అవుతుంది. ఆ ప్రాన్స్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హోమ్ మేడ్ గరం మసాలా, ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక fifteen minutes or half an hour ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంటే ఈ గోంగూర, టొమాటో, పచ్చిమిర్చి ఇవి వాటర్లో బాగా ఉడికి ఈ విధంగా అవుతుంది. దీన్ని ఇట్లా స్మాష్ చేసి కూడా మనం కర్రీలో యూస్ చేసుకోవచ్చు. నేను చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాను ఈ విధంగా. తర్వాత ఒక వెజల్ తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ షాజీరా, లేకపోతే సోంపు, కరివేపాకు, చిన్న చెక్క, రెండు ఇలా యాలకులు వేసాను. తర్వాత రెండు ఆనియన్స్ తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ పీసెస్ని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గనిచ్చాను. ఆనియన్ పీసెస్ మగ్గాక పచ్చి రొయ్యలు యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవాలి లైట్గా, మరీ గరిటతో గట్టిగా కలిపేయకుండా మిక్స్ చేసుకుని తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon home made garam masala వేసుకుని వీటి ఈ మిశ్రమాన్ని అన్నీ కలి కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకున్నాక మనకి పచ్చి రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది. ఆ వాటర్ కంటెంట్ అనేది పైకి రిలీజ్ అయ్యే వరకు కుక్ చేయాలి. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని దీంట్లో యాడ్ చేసేయాలి. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, అవసరం లేదు ఆ వాటర్లోనే కుక్ చేసేస్తామంటే లీవ్ it. ఈ విధంగా కుక్ అవుతుంది. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకుని టేస్ట్ చూసుకోవాలి. పుల్లగా కారం కారంగా బాగుంటుంది కర్రీ. మసాలా మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటే బాగుంటుంది. హోమ్ మేడ్ మసాలా మనకి ఇంట్లోనే ఉంటుంది కదా, ఆ మసాలా వేస్తే ఇంకా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్ Andhra style పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ. ఈ విధంగా మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. Thank you for watching.